కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలు రోడ్లపై చెత్త వేయరాదని మునిసిపల్ కమిషనర్ శ్రీనివాసరావు సూచించారు. మున్సిపాలిటీ పరిధిలో ప్రతిరోజు డ్రోన్ ఫ్లయింగ్ చేస్తామని తెలిపారు. డ్రోన్ల ద్వారా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తామని అన్నారు. రోడ్లపైన చెత్త వేస్తున్న వారిని డ్రోన్ల ద్వారా గుర్తించి వారికి అవగాహన కల్పిస్తామని తెలిపారు. చెత్త రహిత మున్సిపాలిటీగా తీర్చిదిద్దేందుకు గాను ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన సూచించారు. కుప్పం మున్సిపాలిటీ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని అన్నారు. కుప్పం ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహం ఆవరణలోని డ్రోన్ రైలును పర్యవేక్షించిన మునిసిపల్ కమిషనర్ మరియు కౌన్సిలర్లు. ఈ కార్యక్రమంలోని కౌన్సిలర్లు సోము, దాము, జాకీర్, సురేష్, వేలు తదితరులు పాల్గొన్నారు.
అయిపోయినంత.
ఉండు ఒక నిమిషం.
పక్కన డ్రైనేజ్ చాలా దుర్గంధం. మన శానిటేషన్ వర్కర్లు కూడా లోపల పోయి క్లీన్ చేసే పరిస్థితి కూడా.
ఈరోజు కుప్పం పురపాలక సంఘంలో డ్రోన్ ద్వారా మొత్తం పురపాలక సంఘం అంతా ట్రాక్ చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ మన పురపాలక శాఖ మంత్రులు నారాయణ సారు, గౌరవ ఎమ్మెల్సీ డాక్టర్ శ్రీకాంత్ సారు మరియు గౌరవ కలెక్టర్ గారు పిడి కడా సారు, మా గౌరవ కౌన్సిల్ మరి అందరి సూచన మేరకు పురపాలక సంఘ పరిధిలో ఇంతకుముందు కుప్పం ఎలా ఉన్నది, గత నేను చేరినప్పుడు రెండు నెలల క్రితము డ్రోన్ ఫ్లై చేశాము. ఆ రోజు అంతా కూడా రికార్డు పెట్టినాము గౌరవ ముఖ్యమంత్రి గారు చూపించడం కోసం, ప్రజలకు చూపించడం కోసం. అవన్నీ కూడా రెండు నెలల తర్వాత ఏదైతే ఈ పురపాలక సంఘ పరిధిలో గార్బేజ్ వనరబుల్ పాయింట్స్, ఊళ్ళో అక్కడక్కడ చెత్త డంప్స్ ఉన్నాయో మరియు కాలువలన్నీ పూడిక లేక గత రెండు నెలల క్రితం ఎలా ఉన్నాయో చూసాము. అవన్నీ కూడా ఇప్పుడు పూర్తయినాయి కొన్ని. మరలా ఇప్పుడు డ్రోన్ ఫ్లై చేస్తున్నాము ఈ రోజు నుంచి. ఈ రోజు ఎలా ఉంది, ఎంతవరకు శుభ్రమైంది, మరలా రాబోయే నెల రోజుల్లో ఏం చేయాలి, ఈ విధంగా ఈ డ్రోన్ టెక్నాలజీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు లేటెస్ట్ టెక్నాలజీని వాడమని మాకు నిన్ననే ఉత్తర్వులు ఇచ్చినారు. ఆ ఉత్తర్వుల మేరకు నెల రోజుల తర్వాత, నెల రోజుల ముందు ఫోటోలు, ఇప్పుడు ఫోటోలు ఒక ఆల్బమ్ తయారు చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చేలోపు మరి ఇంకొకసారి కూడా ఇంకొక నెల తర్వాత వస్తారనేది ఇన్ఫర్మేషన్ ఉన్నది. ఆ రోజుకి ఈ మూడు నెలల యొక్క ప్రగతి ప్రతి నెల కూడా అంతా రికార్డ్ చేసి భద్రంగా పెడుతున్నాము. పురపాలక సంఘం ఏ విధంగా ముందుకెళ్తుంది, ఇంకా ఏం చేయాలా ఆ డ్రోన్లో పరిశీలించి అనేది. ఇప్పుడు ఈ రోజు నుంచి డ్రోను ఒక నెల రోజుల పాటు కంటిన్యూగా ఫ్లై చేస్తుంది. కుప్పం పురపాలక సంఘ పరిధిలో ఉండే ప్రజలందరికీ కూడా నా యొక్క విజ్ఞప్తి, మీ యొక్క ఇంట్లో ఉత్పత్తి అయ్యే చెత్త జాగ్రత్తగా డస్ట్బిన్లో పెట్టి పురపాలక సంఘ వాహనానికి మాత్రమే హ్యాండ్ ఓవర్ చేయాలి. బయట ఎక్కడ వేయకూడదు. బయట ఎక్కడన్నా వేసేటప్పుడు ఈ డ్రోన్ ఫ్లై అయ్యేటప్పుడు మాకు ట్రాక్ అవుతూ ఉంటుంది, తెలుస్తూ ఉంటుంది. మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పి అవగాహన కల్పిస్తాము. అలా కాకుండా ఇప్పుడే ఫైన్లు మొదలు పెట్టడం కానీ ఎన్ఫోర్స్మెంట్ కానీ ఇప్పుడే జరగదు. ప్రజలకంతా పూర్తిగా అవగాహన వచ్చిన తర్వాత మేము ప్రతి ఇంటికి ట్రాక్టరు, ఆటోనో లేకపోతే పుష్ కార్టో ఏదో ఒకటి పంపించి వాళ్ళకి ఫెసిలిటేట్ చేసిన తర్వాత ఇంకా కొన్ని ప్రాంతాలు ఎక్కడన్నా ఒకటారా ప్రాంతాలు మిగిలిపోయినాయని నాకు డౌట్గా ఉన్నది. ఇప్పుడు మా డ్రోన్ ద్వారా ట్రాక్ చేసి అక్కడకు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళిపోయి ఈ నెల రోజుల పాటు రోజు ఒక నాలుగు గంటల పాటు డ్రోన్ ఫ్లై అవుతుంది. ఎక్కడ కాలువ పూడిపోయింది, ఎక్కడ కాలువ మీద చెత్త ఉన్నది, ఎక్కడ కాలువ తీయాలనేది ఆ ఫోటోలన్నీ తీసుకొని వెంటనే సాయంత్రానికి మా సిబ్బందిని పంపించి ఈ డ్రోన్ ద్వారా ఈ పురపాలక సంఘ పరిధిలో ముప్పై నాలుగు స్క్వేర్ కిలోమీటర్స్ రోజుకు ఒక వార్డు చొప్పున ట్రాక్ చేసి పరిశుభ్రత పెంచడం కోసం ఉపయోగం చే ఉపయోగపెడుతున్నాము ఈ యొక్క డ్రోన్ని. మా గౌరవ కౌన్సిల్ కూడా దీనికి సహకరించాలి, ప్రజలు కూడా దీనికి సహకరించాలి. జాగ్రత్తగా చెత్త బయట వేయకుండా పురపాలక సంఘానికి సహకరించాలి. మరియు ఇంకొక కొత్త కార్యక్రమం కూడా జరుగుతుంది పురపాలక సంఘ పరిధిలో. ఎవరికైతే ఆల్రెడీ ఒక ఇల్లు నిర్మించుకొని ఇంటి పన్ను పడలేదు, లేదు ఇంతకుముందు ఇల్లు నిర్మించుకొని కింద గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది, మళ్ళా గత రెండు సంవత్సరాల క్రితం సంవత్సరం క్రితం పైన ఒక ఇల్లు వేసి ఉంటాడు, అది మా దృష్టికి రావట్లేదు. మా వాళ్ళు ఇక్కడ సిబ్బంది లేక గత ఐదు సంవత్సరాల్లో ఇక్కడ సిబ్బంది లేక సరిగ్గా ఆ ఇళ్ళన్నీ కూడా పన్నుల పరిధిలోకి రాలేదు. ఇప్పుడు మేము స్పెషల్ టీమ్స్ని వేసి ప్రతి ఇల్లు ఇంతకు ముందున్న కొలత ప్రకారం ఉన్నదా, ఏదైనా కొలత మారిందా, పైన ఉన్న ఒక రూమ్ వేసుకున్నాడా, మొత్తం సర్వే చేసి ప్రజల మీద అడిషనల్గా భారం లేకుండా ఎవరైతే ఇళ్ళు నిర్మించుకున్నారో ఆ ఇళ్ళ వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పన్ను కట్టే విధంగా ఏర్పాటు చేశాము. దానికి మా యొక్క సిబ్బంది వచ్చినప్పుడు, బిల్ కలెక్టర్స్, ఆర్ఐ, ఆర్ఓ వచ్చినప్పుడు ప్రజలందరూ చక్కగా ఆ కొలతలకు సహకరించాలి. మరొకటి, ఇక్కడ ఈ పురపాలక సంఘ పరిధిలో ఇళ్ళు కొత్తగా నిర్మించుకుంటున్నారు, కానీ ప్లాను పెట్టకుండా నిర్మించుకుంటున్నారు. అవగాహన లేక కొన్ని పల్లెటూర్లు కలిసినాయి, టౌన్లో కొన్ని. నాకు ప్రజలందరికీ నా విజ్ఞప్తి, మా టౌన్ ప్లానింగ్ సిబ్బంది కూడా నా సూచన ఏంటంటే, ప్రతి ఒక్కరికి కూడా చక్కగా అవగాహన కల్పించి ఇల్లు మొదలు పెట్టేటప్పుడే మనం ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇల్లు ప్లాన్ ఎలా పెట్టుకోవాలి, డిపిఎంఎస్లో ఆన్లైన్లో ఎలా ఎల్టీపీ దగ్గరికి వెళ్ళాలి, ఇవన్నీ కూడా అవగాహన కల్పించడానికి టౌన్ ప్లానింగ్ సిబ్బందిని కూడా డోర్ టు డోర్ ఎన్యూమరేట్ చేయబోతున్నాను. దానికి కూడా పురపాలక సంఘ పరిధిలో ఉండే ప్రజలందరూ సహకరించాలా. వీటన్నిటి యొక్క ఉద్దేశం ఏంటంటే రావాల్సిన రెవెన్యూ లీక్ కాకుండా ఖచ్చితంగా మా పురపాలక సంఘానికి కడితే నెల నెల ఈ యొక్క శానిటరీ సిబ్బందికి నెలకు ముప్పై లక్షల జీతాలు చెల్లించవలసి ఉన్నది. కరెంటు బిల్లు నెలకు యాభై లక్షల రూపాయలు, మొత్తం సంవత్సరానికి పది కోట్ల రూపాయలు ఇక్కడ పురపాలక సంఘ పరిధిలో ఖర్చు ఉన్నది. కానీ మనకు వచ్చేది ఇప్పుడు కేవలం రెండున్నర కోటి మాత్రమే వస్తున్నది పన్నుల రూపంలో. అలా కాకుండా ఈ కొత్తగా కట్టే ఇళ్ళు, ఎడిషనల్గా కట్టే ఇళ్ళు, ఎడిషనల్గా కట్టే రూమ్స్ అన్నీ కూడా పన్ను పరిధిలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాము. దయచేసి మా సిబ్బంది వచ్చినప్పుడు పురపాలక సంఘం ప్రజ ప్రజలందరూ కూడా చక్కగా సహకరించాలా, ఆ ప్లాన్ పెట్టుకొని మాత్రమే ఇళ్ళు నిర్మాణం చేసుకోవాలా, పురపాలక సంఘానికి కట్టవలసిన ఫీజులు కట్టి మీరందరూ కూడా నిర్మాణాలు చేపట్టుకోవాలని మరీ మరీ తెలియజేస్తున్నాను. అలాగే కుళాయిలు కూడా ఎవరు కూడా అనాథరైజ్డ్ కుళాయిలు వేయవద్దు, ఏదైనా కూడా పురపాలక సంఘానికి ఫీజులు కట్టి చేయాలా. ఇవన్నీ కూడా ప్రజలకు అవగాహన కల్పించడానికి నేను మరొక మారు కేవలం ఈ మూడు సమస్యల మీద మరల వార్డు బాట వార్డుకి ప్రతిరోజు ప్రతి ఇంటికి వెళ్ళడానికి ప్లాన్ చేస్తున్నాను. దసరా సెలవుల తర్వాత గౌరవ మా ప్రజాప్రతినిధులు కలుపుకొని పోతాను. ఇవన్నిటి కూడా సహకరించాలా. పురపాలక సంఘంలో ఎలాంటి కొత్త పన్నులు లేకుండా ఉండే పన్నుల్లోనే కట్టవలసిన వాళ్ళందరి చేత జాగ్రత్త కట్టించి. ఇంకొకటి, కొంతమంది కమర్షియల్గా వాడుకుంటూ రెసిడెన్షియల్ పన్నులు కడుతున్నారు, అవి కూడా మారుస్తున్నాం. అంటే యూసేజ్ అంటాము. ఒక బిల్డింగు మూడు ఫ్లోర్లు ఉంటే ఫస్ట్ ఫ్లోర్ కమర్షియల్ ఉంటుంది, సెకండ్ ఫ్లోర్ రెసిడెన్షియల్ ఉంటుంది, తర్వాత థర్డ్ ఫ్లోర్ ఇంకోటి ఉంటుంది. అలా కొంతమంది అందరూ ఏం చేస్తున్నారంటే కొంతమంది మూడు కూడా రెసిడెన్షియల్ అని పెడుతున్నారు. అలా కాకుండా నాన్ రెసిడెన్షియల్ అని పెడితే పన్ను పెరుగుతుంది. అవన్నీ కూడా సర్వే చేసి పన్నుల పరిధిలో తీసుకొస్తున్నాను. ప్రజలందరూ కూడా అన్యదా భావించకుండా దయచేసి పురపాలక సంఘానికి సిబ్బందికి చక్కగా సహకరించి ఎక్స్ట్రా పన్నులు మాకేమి కట్టవలసిన అవసరం లేదు, పన్నులు పెంచబోవడం లేదు, ఆ దురభిప్రాయం రాకూడదు. తర్వాత చెత్తపై ఎలాంటి పన్ను లేదు. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు నేను అనౌన్స్ చేసినారు. ఇంతకుముందు రెండు రూపాయలు ఇంటికి నెలకు అరవై రూపాయలు వసూలు చేసే కార్యక్రమం పైలట్ ప్రాజెక్ట్ కింద ఇక్కడ కూడా చేసినారు రెండు వార్డులు. ఇక నుంచి ఎక్కడా కూడా పన్నుకు రూపాయి కట్టవలసిన అవసరం లేదు. చక్కగా ప్రజలందరూ కూడా ఆ వాహనం వచ్చినప్పుడు ఆ చెత్తని భద్రంగా ఒకరోజు వాహనం రాకపోయినా ఇంట్లో నిలిపి తెల్లారి వేయాలా, రెండో రోజు కూడా వాహనం రాకపోతే పురపాలక సంఘానికి ఫోన్ చేయాలా, కమిషనర్ గారికి ఫోన్ చేయాలా. కమిషనర్ గారి నెంబర్కైనా డైరెక్ట్గా ఫోన్ చేయండి, నేను వాహనం పంపించడానికి సిద్ధంగా ఉన్నాను. ఊరు మోడల్ టౌన్గా తీర్చిదిద్దాలంటే ప్రజలు చేయవలసింది ఒకే ఒకటి, అత్యంత పరిశుభ్రంగా ఉంచడానికి చెత్తను మాకివ్వండి. మిగతా డెవలప్మెంట్ కార్యక్రమాలు రోడ్లు, డ్రైన్లు, పార్కులు, డివైడర్లు అన్నీ కూడా చేస్తున్నాము. ఈ రోజు నుంచి పురపాలక సంఘ పరిధిలో ఉండే సెంట్రల్ లైటింగ్ అంతా కూడా వామ్ వైట్ లైట్లు వేస్తున్నాము. చక్కగా అన్నిటికీ స్టార్ట్ అయిపోయింది. తర్వాత ఫ్లడ్ లైట్లు వేస్తున్నాము జంక్షన్స్లో. తర్వాత జంక్షన్స్లో మొత్తం గడ్డంతా చెక్కించి అక్కడ ల్యాండ్ వేసి ఆ జంక్షన్ ఇంప్రూవ్మెంట్స్ కూడా ఒక ఆర్గనైజేషన్ వాళ్ళు వచ్చారు, వాళ్ళకి అడాప్ట్ చేయబోతున్నాము. రెండు జంక్షన్స్ వాళ్ళు డెవలప్ చేయబోతున్నారు గ్రానైట్తో, అవి కూడా రెండు మూడు రోజులు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయబోతున్నాము. ఈ కార్యక్రమాలన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చేలోపు చిన్న చిన్నవన్నీ కూడా మనము చేయలేని చేసి డబ్బుతో కూడినవి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తారు. తర్వాత నీళ్ల సమస్య కూడా పురపాలక సంఘ పరిధిలో ఎక్కువగా ఉన్నది.
నీళ్లు కొంచెం అడుగుకు వెళ్ళిపోతున్నాయి, పైపులన్నీ మారుస్తున్నాము. పురపాలక సంఘ పరిధిలో ప్రజలు కొద్దిగా ఓర్పు పట్టాలా. ఒక వన్ వీక్లో ప్రతి బోర్కి ఒక నాలుగైదు పైపులు వేసి ఎక్కడైతే నీటి ఇబ్బంది ఉందో అవి బో.